యావత్ భారతదేశం సంతోషంతో వెల్లివిరిసిన జగత్ ప్రభు శ్రీరామచంద్ర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ayodhyaలో అంగరంగ వైభవంగా జరుగుతున్న కార్యక్రమాల సందర్భంగా గోకులాశ్రమం వెలుకటూరు ద్వారా భక్తులందరితో శ్రీరామచంద్రుల శోభాయాత్ర శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్టు వెలుకటూరు గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. సోమవారం ఉదయం పది గంటలకు గోకులాశ్రమం నుండి బయలుదేరి ముండ్రాయి గ్రామం ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు వెలుకటూరు గ్రామంలో ఆంజనేయ స్వామి గుడిలో శాస్త్రోక్తంగా పూజలు గావించారు. ఈ సందర్భంగా గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి మాట్లాడుతూ రామజన్మభూమి ayodhyaలో ఐదు వందల ఏళ్ల తర్వాత బాలరాముడు కొలువయ్యారని పేర్కొన్నారు. హిందువుల ఐక్యత ఎప్పటికీ వర్ధిల్లాలని కోరారు. త్వరలో రామరాజ్యం వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన శ్రీరామచంద్రుడు ఈ భారతావనిలో ఉద్భవించినటువంటి ఆ శ్రీరామ ప్రభువు ఈరోజు బాలరూపంగా మన ayodhyaలో పీఠ పీఠాన్ని ఎక్కబోతున్నాడు. అంటే మనకి ఇంకా కొద్ది కాలంలోనే అతి త్వరలో రామరాజ్యం రాబోతున్నది. ఈ రామరాజ్యం సందర్భంగా ఇందాక గురుగారు చెప్పినట్టుగా హిందువులందరూ ఐకమత్యంగా మనలో మనకి ఏ విధమైనటువంటి పొరపచ్చాలు లేకుండా మనకున్నటువంటి ఆలయాలన్నీ కూడా మళ్ళీ మనం తిరిగి ఆ పూర్వ వైభవాన్ని ఆలయాలకి తీసుకురావాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ, అట్లాగే చక్కటి హనుమాన్ ఆలయం నెలకొల్పుకున్నారు మీరంతా కూడా. ఆ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ప్రవచనాలు, ఆ శ్రీరామచంద్రుడు ఏ విధంగా రాజ్యాన్ని ఏలాడు, ఆ విధంగా మన పాలకులని ప్రజలు శాసించే విధంగా మారాలి.